హలో ఎవ్రీవన్, మనం రోజు చేసుకునే పనులు సింపుల్గా అయిపోవాలి, ఈజీగా త్వరగా కంప్లీట్ అయిపోవాలంటే ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మన పని చాలా త్వరగా కంప్లీట్ అయిపోతుంది. అలాగే మన టైంని మనీని సేవ్ చేసుకునే కొత్త కొత్త టిప్స్ మళ్ళీ మీ ముందుకు తెచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ యూస్ఫుల్ టిప్ అండి, మనం ఇంట్లో ఇలాంటి కంఫర్ట్ కానీ సాఫ్ట్ టచ్వి ఇలాంటి ట్యూబ్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదా. ఇలాంటి కంఫర్ట్ ప్యాకెట్లు కానీ లేదా వాషింగ్ మిషన్లో లిక్విడ్స్ ఉంటాయి కదా, ఏరియల్ లిక్విడ్స్ కానీ కొనేటప్పుడు కూడా మనకి ఇలాంటి ప్యాకెట్స్ వస్తూ ఉంటాయండి. ఇవి లోపల లిక్విడ్ అయిపోయిన తర్వాత ఇంకా పనికిరావని మనం బయట పడేస్తూ ఉంటాం, కానీ వీటిని కూడా మనం రీయూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ లోపల ఉన్న ఆ సాఫ్ట్ టచ్ మొత్తాన్ని కూడా ఈ విధంగా వాటర్ వేసేసి 2-3 సార్లు ఇలా అటు ఇటు రఫ్ చేసామనుకోండి, గులకరించామనుకోండి, లోపల ఉన్నదంతా కూడా మనకి ఆ లిక్విడ్ అంతా బయటకు పోతుంది. ఆ తర్వాత ఈ విధంగా మళ్ళీ వాటర్ వేసేసి ఫుల్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం వాటర్ వేసి ఫుల్ చేసుకొని పైన క్యాప్ ఉంటుంది కదా, క్యాప్ని గట్టిగా పెట్టేయండి. ఇప్పుడు ఎందుకు దీన్ని మనం ఇలా రెడీ చేసుకున్నాము అంటే, ఇలా రెడీ చేసుకున్న దాన్ని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇది మనకి ఏంటంటే ఒక ఐస్ లాగా ఫామ్ అవుతుంది కదా, అంటే ఇలా ఫామ్ అయిన దాన్ని మనము చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ సమ్మర్లోనే ఏంటంటే మనం బయటకు వెళ్ళి వచ్చామనుకోండి, మన యొక్క ఫేస్ అవ్వచ్చు కానీ మన బాడీ అంతా ఎలా ఉంటుందంటే బాగా హీట్గా వేడిగా ఉంటుంది కదా. ముఖ్యంగా ఈ ఫేస్ పైన ఆ నుదురు అంతా కూడా వేడిగా ఉండడం వల్ల మనకి హెడేక్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటూ ఉంటాయండి. అలాంటప్పుడు మనము ఈ యొక్క ట్యూబ్ని చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ఇలా ప్రిపేర్ అయిన ఈ ట్యూబ్ని మనం బయట నుంచి వచ్చిన తర్వాత మన యొక్క హెడ్ పైన మసాజ్ చేసుకున్నాం అనుకోండి, అటు ఇటుగా రఫ్ చేస్తూ మసాజ్ చేసుకుంటే మనకి చాలా అంటే చాలా కూల్గా ఉంటుంది. మనం నార్మల్గా అయితే ఏం చేస్తూ ఉంటాము, ఐస్ క్యూబ్స్ని క్లాత్లో కట్టేసి కానీ యూజ్ చేస్తూ ఉంటాము, డైరెక్ట్గా యూజ్ చేస్తూ ఉంటాం. బట్ అలా కాకుండా ఈ విధంగా ఇలాంటి ప్యాకెట్స్ను ఊరికే బయట పడేయకుండా ఇది మనకు ఒక ప్యాకెట్ లాగా ఉంటుందన్నమాట. ఒక ఏమంటారో దీన్ని, ఒక ఐస్ ప్యాకెట్ లాగా ఉంటుంది. చక్కగా మనము ఇలాంటి ఐస్ ప్యాకెట్లు కొనుక్కోవాలి అంటే మనకు ఆన్లైన్లో గట్రా అవైలబుల్గా ఉంటాయండి. బట్ అవి ఎక్కువ కాస్టే ఉంటాయి. అలాంటివి ఏవి కూడా లేకుండా చక్కగా మనము ఇలా పనికిరాని వాటిని ఇలా రీయూజ్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. అలాగే సెల్లింగ్స్ అంటే వాపులు ఏమైనా ఉన్నా, పిల్లలు ఏమైనా పడిపోయిన తర్వాత కాలు వాపు వచ్చేయడము, లేదా పిల్లలకి ఇంజెక్షన్స్ లాంటివి ఏమైనా చేసేటప్పుడు కూడా మనం ఐస్ పెడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు కూడా ఇది మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా అన్నమాట. ఈ సమ్మర్లోనైతే ఈ టిప్ మీకు చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత గట్టిగా ఉందో, ఇది కరిగేంత వరకు కూడా మనం ఫేస్ పైన కూడా మసాజ్ చేసుకోవచ్చండి. ఐస్ అనేది మన ఫేస్కి అప్లై చేయడం వల్ల కూడా చాలా మంచిది, అంటే ముడతలు లాంటివి ఏవి కూడా రాకుండా ఉంటాయి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్పు, మనం ఇంట్లో రైస్ అనేది ఒకేసారి ప్యాకెట్ రైస్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఒక 10 కేజీలు అలాగా తెచ్చుకునేటప్పుడు మనం ఇలా డబ్బాల్లో స్టోర్ చేసుకుంటూ ఉంటామండి. మనం ఎంత నీట్గా వీటిని అంటే ఆ పై క్యాప్ వేసినా సరే చిన్న చిన్న చీమలు వచ్చేయడము, చిన్న చిన్న నులు పురుగులు లాంటివి, నల్లగా పురుగులు ఉంటాయి కదా, అవి వచ్చేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. బట్ అలాంటివి ఏవి కూడా రాకుండా ఉండాలి అంటే మనకి వేపాకు ఉంటుంది కదా, సో ఈ వేపాకుని ఈ విధంగా మనం లేయర్స్ లేయర్స్లా వేసుకోవాలి. ఇలా లేయర్స్ లేయర్స్లా వేయడం వల్ల ఏంటంటే మనకి పురుగులు కానీ చీమలు కానీ ఏవి రాకుండా ఉంటాయండి. వేపాకు అనేది సర్వరోగ నిరోధిని అని అంటారు కదా, సో మన రోగాలు నిరోధించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇలాంటి పురుగులు, చీమలు లాంటివి ఏవైనా ఉన్నా సరే అవి దగ్గరికి రాకుండా చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో రైస్ మొత్తంలో కూడా ఇలా వేసుకొని అటు ఇటుగా రఫ్ చేసుకొని మూత పెట్టుకుంటే చాలు, ఇంకా పురుగులు అయితే వచ్చే ఛాన్సే ఉండదండి. తప్పకుండా ఈ టిప్ కూడా ట్రై చేయండి. ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ మనందరికీ యూజ్ అయ్యే మరొక యూస్ఫుల్ టిప్ ఏంటో తెలుసా అండి. అరటిపళ్ళు మనం మార్కెట్ నుంచి ఒకేసారి తెచ్చుకుంటూ ఉంటాం కదా, మరీ పళ్ళు తెచ్చుకున్నాం అనుకోండి నెక్స్ట్ డే కానీ లేదా ఆ నెక్స్ట్ డే కానీ పాడైపోతాయి, మెత్తగా అయిపోతాయి, ముగ్గుపోతాయని మనము మరి ముగ్గుపోయిన పళ్ళు కాకుండా, అంటే మెత్తవి కాకుండా కొంచెం గట్టివి తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఈ గట్టి పళ్ళు నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి మెత్తగా అవ్వాలి అంటే ముగ్గుపోవాలి అంటే చూసారు కదా, ఇలాంటి అగరవత్తులు ఉంటాయి కదా, మనం దేవుని దగ్గర అగరవత్తులు వెలిగిస్తూ ఉంటాము. ఒక 2 అగరవత్తులు తీసుకొని ఈ విధంగా ఈ రెండింటిని కూడా వెలిగించుకోవాలండి. మనకి అగరవత్తుల నుంచి పొగ వస్తూ ఉంటుంది కదా, ఆ పొగని అరటి పళ్ళకి పట్టించాలి. ఇలా పట్టించడం వల్ల ఏంటి అంటే ఈ గట్టిగా ఉన్న అరటి పళ్ళు అనేవి మనకి మెత్తగా అయిపోతూ ఉంటాయి. ఈ టిప్ కూడా చాలా బాగా యూస్ అవుతుంది. మరీ గట్టిగా ఉన్నాయి, పెద్ద పెద్ద అరటిపళ్ళు తెచ్చుకునేటప్పుడు మరీ గట్టిగా ఉన్నాయి అనేటప్పుడు ఈ విధంగా కవర్లో అరటిపళ్ళు వేసేసి 2 అగరవత్తులు ముట్టించేసి ఆ పొగ మొత్తము కూడా ఆ లోపల పట్టించేయండి. ఇలా పట్టించడం వల్ల మీకు నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా అరటిపళ్ళు అనేవి అంటే కాయలు అనేవి పళ్ళు అయ్యే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇది కూడా ట్రై చేయండి. ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి సింపుల్ టిప్స్ మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, సో తప్పకుండా చూడండి. మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్పు, మనం వంటగదుల్లో వంటల్లో ఎక్కువగా వాడేది కారం, పసుపు, ఉప్పు కదా. ఇందులో మనకి ముఖ్యంగా కారం అయితే ఎక్కువగా వాడుతూ ఉంటాం కదండి. ఇలా డబ్బాల్లో గట్టు వేసుకుంటూ ఉంటాము. ఒకేసారి ఎండుమిరపకాయలు మిల్లుకెళ్ళి ఆడించుకుని కారాన్ని కూడా స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. కారం ఎప్పుడైనా సరే ఘాటు పోకుండా, కలర్ పోకుండా కూరల్లోనైనా రసంలోనైనా వేసేటప్పుడు ఆడించేటప్పుడు ఎంత టేస్ట్గా ఉంటుందో, ఇదే అంటే ఎండ పోయే వరకు కూడా మనకి అంతే రుచిగా అంతే కలర్ఫుల్గా ఉండాలి అంటే ఈ టిప్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ చూసారు కదా, నేను వెల్లుల్లి రవ్వలు ఒక 5 తీసుకున్నాను. 5 లేదా 6 వెల్లుల్లి రవ్వలను ఇలా తీసుకొని కారంలోని వేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తుంది తక్కువ కారమే, మీరు ఎక్కువ క్వాంటిటీలో ఆడించుకున్నారనుకోండి కొంచెం ఎక్కువ వెల్లుల్లిని ఇలా డైరెక్ట్గా వేసేసి మూత పెట్టేసి ఉంచేయండి. ఇలా పెట్టడం వల్ల మనకి పురుగులు వచ్చే ఛాన్సే ఉండదు. నెక్స్ట్ ఏంటి అంటే మనకి కారం అనేది ఆ స్మెల్ పోకుండా, కలర్ ఏమీ పోకుండా ఘాటుగా కర్రీస్లో వేసినా సరే అంతే టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అండి. ఇక్కడ చూసారు కదా, మనకి ఇలాంటి చిన్న చిన్న టానిక్స్ గట్ట డబ్బాలు ఉంటూ ఉంటాయి కదా. టానిక్స్ అయిపోయిన తర్వాత వీటిని బయట పడేస్తూ ఉంటాము. నెక్స్ట్ ఇక్కడ పిల్లలు తినే టిక్ టాక్ డబ్బాలు కానీ, సో పిల్లలు తినేవి ఇలాంటి చిన్న చిన్న ఉంటూ ఉంటాయండి. ఇందులో పిల్లలు గట్టు ఉంటూ ఉంటాయి, వాళ్ళు కొనుక్కుంటూ ఉంటారు. 5 రూపీస్కి ఒక డబ్బా, 10 రూపీస్కి ఒక డబ్బా అని. తిన్న తర్వాత వీటిని కూడా మనం బయట పడేయకుండా ఇంట్లో నీడిల్స్, సూదులు గట్టు ఉంటాయి కదండి. వీటిని మనం ఎక్కడెక్కడో పడేసామనుకోండి, వీటిని ఎత్తుక్కోవడానికి మనకి ఇంకా అవసరానికి సూదులు అయితే దొరకవు, నీడిల్స్. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న డబ్బాలే మనకి ఉపయోగపడతాయి. వీటిలోని ప్యాచ్ వర్క్స్ కానీ, ఇలా చిన్న చిన్న స్టోన్స్ కానీ, నీడిల్స్ కానీ వేటినైనా సరే స్టోర్ చేసుకోవచ్చండి. ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళకైతే ఇవి చాలా బాగా యూస్ అవుతాయి. నేను ఆల్రెడీ టైలరింగ్ నేర్చుకున్నాను అని మీతో షేర్ చేసుకున్నాను కదా. సో అందుకోసమే ఇన్ని నీడిల్స్, స్టోన్స్, ప్యాచ్ వర్క్స్ అన్నీ ఒకేసారి కొనుక్కొని ఇలా డబ్బాల్లో అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటున్నాను. మరీ పెద్ద పెద్ద డబ్బాల్లో అనుకోండి, మనం కొన్నివి తక్కువ, డబ్బా పెద్దదైపోతుంది. ఇలాంటి చిన్న డబ్బాలే వీటికి యూజ్ అవుతాయి. అలాగే మనకి ఇంకొక టైలరింగ్ ఛానల్ కూడా ఉందండి, మహిదీపు లైఫ్ స్టైల్ అని కొడితే వస్తుంది. ఇందులోని చాలా సింపుల్ టిప్స్, మనకి టైలరింగ్ అనేది ఎలా నేర్చుకోవాలి, అసలు రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా మీ బ్లౌజ్ మీరే కట్ చేసి ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, అవి కూడా ఒక్కసారి చెక్ చేయండి. మీకు నచ్చితేనే ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అండి. మనం ఇలాంటి గ్రేటర్స్ గట్ట వాడుతూ ఉంటాం కదా, క్యారెట్, బంగాళదుంప ఇవన్నీ తురుముకుంటూ ఉంటాము, అల్లము గట్ట. ఒక్కొక్కసారి ఏంటి అంటే వీటికి ఉన్న ఆ షార్ప్ అంతా కూడా పోతుంది, ఆ పదును. అలాంటప్పుడు ఏంటి అంటే వీటిని మన ఇంట్లో కాయిన్స్ ఉంటాయి కదా, 1 రూపీ కానీ 2 రూపీ కాయిన్ కానీ తీసుకొని ఇలా రఫ్ చేసుకోవాలి. పైకి క్రిందకి ఇలా రఫ్ చేసామనుకోండి, అవి చాలా అంటే చాలా షార్ప్గా తయారవుతాయి. మనం అప్పుడు అల్లం కానీ బంగాళదుంప ఏది తురుముకున్నా సరే చాలా ఈజీగా తురుముకోవచ్చు. మనకి కాయిన్స్ తోటే ఎందుకన్నాను అంటే, కాయిన్స్తో ఇలా అనడం వల్ల మనకి ఆ గ్రేటర్ అనేది మీకు లైవ్లోనే చూపిస్తున్నాను, చూసారు కదా ఎంత షార్ప్గా తయారైందో. సో మీరు ట్రై చేయండి. నెక్స్ట్ అండి, టైలరింగ్ చేసే వాళ్ళకి కానీ లేదా మీ శారీస్ మీరే స్టిచ్ చేసుకునే వాళ్ళు ఏంటి అంటే, మనం శారీ క్రింద ఫాల్ వేసుకుంటూ ఉంటాము, అంచులు గట్టు కుట్టుకుంటూ ఉంటాం కదా. ఈ అంచులకి ఏంటి అంటే మనము ఈ చివర క్రాస్ తీస్తూ ఉంటాము. చివర్లు, ఈ చివర్లు అంటే కట్టు చెంగు దగ్గర క్రాస్ తీస్తాము, అలాగే చివర కూడా క్రాస్ తీస్తూ ఉంటాం కదా. ఈ క్రాస్ తీసుకునేటప్పుడు చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా చూసారు కదా, క్రాస్ తీసుకునేటప్పుడు ఫస్ట్ ఒక 1 ఇంచ్ ఇలా కట్ చేసుకొని మీరు కొంచెం కొంచెంగా లాగారనుకోండి, క్రాస్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడతో ఇది ఎండ్ అయిపోయింది అనుకోండి, మరొక 1 ఇంచ్ కట్ చేయండి, మళ్ళీ మరొక 1 ఇంచ్ కట్ చేసి తీస్తే క్రాస్ మీకు చాలా బాగా వస్తుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా నీట్గా ఉంటుంది, కస్టమర్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకేనండి, చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇదేని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారండి, మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మోటివేషన్లా ఉంటుంది. మన వీడియో మరికొంతమందికి యూట్యూబ్ అనేది సజెస్ట్ చేస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.